ఓం నమో వెంకటేశాయ. ఉభయ తెలుగు రాష్ట్రాల రంగస్థల కళాకారులకు మరియు తిరుపతి నగర ప్రేక్షక దేవుళ్లకు BN Reddy అను నేను చెప్తున్న విశేషాలు ఏమంటే, మా కుటుంబ నేపథ్యం రంగస్థల విషయానికి వస్తే మాకు ముగ్గురు తాతలు, ఆ ముగ్గురు తాతలకు కలిసి 21 మంది మేనమామలు. ఒక నాటకం తయారు కావాలంటే స్త్రీ పాత్రలు తప్ప పురుష పాత్రలంతా మా మేనమామలే నటించేవాళ్ళు. అది రాయభారం కానీ, రామాంజనేయ యుద్ధం కానీ, గయోపాఖ్యానం కానీ, కురుక్షేత్రం కానీ, చింతామణి కానీ మొదలగు పౌరాణిక పద్య నాటకాల్ని మా కుటుంబ సభ్యులతోనే వేసేవాళ్ళం. అప్పుడు నా బాల్యంలో నేను చిన్న వయసుగా ఉన్నప్పుడే ఓ హార్మోన్ పెట్టి ఆ శబ్దం వినిపించేటప్పటికి నేను స్కూల్ బుక్కులు పలకా బలపం పక్కన పెట్టి మా మేనమామల నర్సారెడ్డి, లక్ష నర్సారెడ్డి, యాదగిరి నర్సారెడ్డి, పెంచల్ రెడ్డి మొదలగు వీళ్ళందరూ వాళ్ళందరికీ నేను చిన్న వయసులో నా చదువును కూడా అశ్రద్ధ చేసి నేను ఆ కళ మీద మక్కువ ఎక్కువతో మా మేనమామలకి సుట్టలు, బీడీలు, సిగరెట్లు అందిస్తూ ఆ హార్మోన్ పెట్టి దగ్గరే తిరిగేవాడిని. ఆ తరువాత నేను స్కూలు చదివేటప్పుడే మా ఊర్లో మా గురువు కామేశ్వరరావు గారు ప్రతి సంవత్సరం స్కూల్ నుంచి ఆగస్టు 15కి అక్టోబర్ 2కి 2 ప్రోగ్రాంలు చేసేవాళ్ళం. అందులో నా చేత కొంతమంది నా తోటి విద్యార్థుల్ని కలిపి ఒక నాటకం, మనుషులు మారాలి, మనుషులంతా ఒకటే, మీరైతే ఏం చేస్తారు, కుందేటి కొమ్ము, ఛాయ, నీడ మొదలగు సాంఘిక నాటికలు 45 నిమిషాల నుంచి 1 గంట నిడివుండే నాటికలను నేను నటిస్తూ ఉండేవాడిని. ఒక రోజున మా అయ్యవారు, అప్పుడు దాకా నేను చెప్పిన ఈ నాటికలకన్నిటికీ ఆయనే డైరెక్టర్. ఒకరోజు పిల్లలందరినీ ఒక చోట చేర్చి, రే నారాయణ, నువ్వు ఈసారి నువ్వు డైరెక్టర్ రా అన్నాడు. నేను అలిగి వెళ్ళిపోయా. ఎందుకు వెళ్ళిపోయాను, ఎందుకు వెళ్తున్నారా వాడిని లాకరారా అంటే, అప్పుడు నా వయసు 12 సంవత్సరాల వయసు.
అయితే వాళ్ళు వీళ్ళంతా Subbareddy actor, Venkateswara Reddy actor, Ramanareddy actor, నేను డైరెక్టర్నా కాదు, నేను కూడా యాక్టర్ని అన్నాడు. ఒరే పిచ్చి సన్యాసి, అంట్ల పక్షి, కుంక ఎదవా, నువ్వు డైరెక్టర్ అంటే ఎవరనుకున్నావు? నువ్వు యాక్టర్ అంటే నువ్వు ఒక పాత్ర చేస్తావురా, డైరెక్టర్ వాడు ఉన్న పాత్రలన్నిటికీ డైరెక్షన్ చేసేవాడే, నేర్పించేవాడే డైరెక్టరా, మీకు చదువు నేర్పినట్టుగా నువ్వు వాళ్ళకి నటన నేర్పే గురువు అన్నాడు. అట్నా అయితే సరే అని ఆ 12-13 ఏళ్ల వయసులోనే దర్శకుడికి నటుడికి తేడా తెలియకముందే నేను దర్శకుడినయ్యానని ప్రస్తాపించుకుంటూ, ఆ తర్వాత వరుసగా నాటకాలు మనుషులు మారాలి, కిరాయి మనుషులు, కలియుగమా కళ్ళు తెరు, మీరైతే ఏం చేస్తారు, కుందేటి కొమ్ము, ఉష్కాకి, కక్షాశిక్ష, ప్రేమకు సంకెళ్ళు, పూల రంగడు, రాముడు రంగడు, కలియుగమా కళ్ళు తెరు, దేవుడు లేని దేవాలయం మొదలగు నాటికలను నాటకాలను ప్రతి సంవత్సరం మా ఆ ప్రాంత పిల్లలకు డైరెక్షన్ చేస్తూ నేర్పిస్తూ అలా కొనసాగిన నా జీవితం 19 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి సినిమాలోకి ఎందుకు వెళ్ళకూడదు అన్న నాకు వచ్చింది. నువ్వు సినిమాలోకి ఎందుకు వెళ్ళకూడదు అన్నది నా తోటి స్నేహితులు, మా ఊరి ప్రెసిడెంట్ మా వెంకటరెడ్డి మామ, మిగిలిన వాళ్ళంతా నన్ను ప్రోత్సహించి తలా కొంత డబ్బులు వేసుకొని నన్ను 86వ సంవత్సరంలో నన్ను చెన్నై పంపించారు. అప్పుడు ఇండస్ట్రీ అక్కడే ఉండేది, మద్రాసులోనే ఉండేది. అలా సినిమా రంగంలో ప్రారంభమై దాసరి నారాయణరావు గురువు గారి దగ్గర కొంతకాలం పనిచేసి, రామోజీరావు గారు ఉషా కిరణ్ మూవీస్ ఆఫీసులో ఆఫీసు బాయ్గా ప్రారంభం నేను చేరి అక్కడి నుంచి సినిమా రంగంలో వర్క్ చేస్తూ వివిధ శాఖల్లో అసోసియేట్గా, అసిస్టెంట్గా, అప్రెంటిస్గా, ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా చేస్తూ సినిమాలు చేస్తూ తర్వాత కాలంలో సినిమాలన్నీ సినిమా ఇండస్ట్రీ తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ అయినప్పుడు కొంతకాలం నేను కూడా సినిమా ఫీల్డ్లో హైదరాబాద్లో ఉంటూ ఆ నుంచి మళ్ళా వచ్చేసి 1999లో Abhinaya arts అనే సంస్థని ఒక గంట కార్యక్రమంతో ప్రారంభమై 14,000 రూపాయలతో ఆరంభమై ఆ తదుపరి అభినయ ఆర్ట్స్ని అందరూ అండదండలతో, అధికారుల దయాదాక్షిణ్యముతో, దాతల కరుణా కటాక్షముతో అందరితో అంచెలంచెలుగా ఏటా ఒక 2 రోజులు పెంచుకుంటూ పెంచుకుంటూ ఇదిగో గత 10 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం 9 రోజుల కార్యక్రమాలు ఇదే మహతీ కళాక్షేత్రంలో చేయగలుగుతున్న దానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను. నా తోటి కార్యవర్గ సభ్యులు, నగర ప్రజలు, Abhinaya arts అంటే అది ఒక పండుగ. ఆ 9 రోజుల బ్రహ్మోత్సవాల్లాగా మన కళా ఉత్సవాలు కూడా అంత అద్భుతంగా ఇక్కడ చేయగలుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అసలు నేను నాటకాలని ప్రతి నాటకం వాళ్ళు దరఖాస్తులు వేసుకున్న తర్వాత రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళ వాళ్ళ ప్రాంతాల వరకు, రాజాము, ఇచ్చాపురం బార్డర్ వరకు నాటకాలని వాళ్ళు పంపించిన దరఖాస్తుల్ని ప్రాథమిక పరిశీలన చేసి, ఆ తర్వాత తెలంగాణలో మధిర, ఖమ్మం, కర్నూలు, వరంగల్, నల్గొండ, కరీంనగర్ ఎలా చూసుకుంటూ నాటకాలను ప్రాథమిక పరిశీలన చేస్తూ హైదరాబాద్ నగరంలో రాధ చేసి, ఆ తర్వాత రాయలసీమ అన్నీ చూసుకొని ఈ 9 రోజుల కార్యక్రమాన్ని ఈ మహతి కళాక్షేత్రంలో నిర్మిస్తాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నేను సినిమా రంగంలోనే ఉండకుండా పోయేదానికి కారణం ఇదిగో అమ్మ ఒడి లాంటిది, తల్లి గర్భం లాంటిది. ఈ కళా ప్రాంగణం ఇది శ్రీనివాసుడికే చెల్లింది. ఇంతటి మహత్తరమైన ఈ మహతి నిర్మించబట్టే నేను సినిమాలకు దూరమై ఇదిగో ఇక్కడే కార్యక్రమాలు చేస్తున్నా. ఇదే వేదిక ఈ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇంత పెద్ద మహతి కళాక్షేత్రం ఎక్కడా లేదు, ఎవరూ నిర్మించలేదు. ఈ మహతి ఉంది కనుకనే నేను ఇన్ని రోజుల కార్యక్రమం ఉదయం 9:30 నుంచి రాత్రి 10:30 దాకా చేయగలుగుతున్నాను. ఇది ఇలా చేస్తూనే ఈ మధ్యకాలంలో కొన్ని లఘు చిత్రాలు, ఆర్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేశా. అమ్మ కోసం, మురికి మందారాలు, మన సంపద, పండగొస్తుంది బాబోయ్ అని లఘు చిత్రాలు చేస్తూ అవార్డు ఫిల్ములు చేస్తూ 3 నంది అవార్డులు తీసుకొని, ఆ తర్వాత గత సంవత్సరం కరోనాకు ముందు నీతోనే హాయ్ హాయ్ అనే ఒక ఫీచర్ ఫిల్మ్ డైరెక్ట్ చేశాను. అది రిలీజ్ చేసుకున్నాను కరోనాకు ముందు. ఆ తర్వాత అదే సినిమాని అలో డియర్ అనే పేరుతో హిందీలో రిలీజ్ అయింది ఈ మధ్యకాలంలో. చాలా హ్యాపీగా ఉంది. తర్వాత కాలం కలిసి వస్తే మళ్ళీ ఈ కార్యక్రమాలు జూలై 20 నుంచి 28వ తేదీ దాకా జరిగే కార్యక్రమాలు పూర్తయిన తర్వాత మళ్ళీ ప్రొడ్యూసర్స్ రెడీగా ఉన్నారు. ఇంకా ఒక 2 సినిమాలు చేసేదానికి నాకు అవకాశం, ఆస్కారం ఉన్నాయి కనుక ఇలా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ 24వ వార్షికం జూలై 20వ తేదీ నుంచి 28వ తేదీ వరకు 9 రోజుల పాటు ఈ మహత్తరమైన మహతీ కళాక్షేత్రంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్తు వారి సౌజన్యముతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది ఉదయం 9:30 నుంచి రాత్రి 9:30 దాకా 9 రోజులు జరుగుతాయి. ఇందులో కూచిపూడి, భరతనాట్యం, జానపదంతో పాటు పౌరాణిక పద్య నాటకాలు, సందేశాత్మక సాంఘిక నాటికలు కూడా ఈ మహతి కళాక్షేత్రంలో జరుగుతున్నాయి. ఈ ఈ ఈ 9 రోజుల కార్యక్రమంలో అన్ని శాఖలు, కలిపి 2500 మంది ఆర్టిస్టులు ఈ మహతి కళాక్షేత్రానికి వస్తారు. వీళ్ళందరికీ కూడా నేను ఇంటి భోజనం, వంట ఇంటి, మా ఇంటిలోనే భోజనాలు, దానికే ఒక ఇల్లునే కేటాయించాను. దానికి అన్ని పాత్రలు అన్నీ కూడా ఒక 15 ఏళ్లకు ముందే కొనిపెట్టాం. అందరికీ ఏ టోకన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి అన్నం మా ఇంటి భోజనంలాగా వండి ఈ మహతి కళాక్షేత్రంలో టోకన్స్ లేకుండా అన్నం వడ్డించే సంస్థ మందేనంటారు చాలామంది. కానీ అది ఇంకా ఏదో కొరత ఉంది, ఇంకా ఏదో చేయాలా అనేది ఎప్పుడు తిన్నా వెచ్చగా పచ్చటి ఆకులు వెచ్చటి భోజనం, BN Reddy భోజనం అనేది నా ఇది. ఎప్పుడు తిన్నా వడా పాయసంతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రేక్షక దేవుళ్ళంతా నేను తలపెట్టిన ఈ కార్యక్రమానికి మీరే దాతలు, ప్రదాతలు, కళా విధాతలు, మీరంతా వచ్చి అభినయ ఆర్ట్స్కి వచ్చి మేము చేసే ఈ కార్యక్రమాలను తిలకించి కుటుంబ సమేతంగా బంధుమిత్రులతో కూడా రావాలా, మా కార్యక్రమాలు జయప్రదం చేయాలని మనవి చేసుకుంటున్నాం. ఇప్పటికే నెమలి పింఛం ఎవడికుందిరా సురేష్ అంటే, మాస్టర్ గారు ఒక్కరోజు నాకు టైం కావాలండి. ఎందుకురా ఒక్కరోజు టైం ఎదవా అంటే, మా అమ్మ నాన్నకి తెలుసేమో, తెలుసుకొని మీకు తెలియపరుస్తానండి అనే పరిస్థితిలో మన పౌరాణిక నాటకం ఉంది. నేను ఖచ్చితంగా నెమలి పింఛం శ్రీకృష్ణుడికే ఉంటుంది రా ఎదవా అని చెప్పేదానికే నా ఈ పౌరాణిక పద్య నాటకాలు చేస్తున్నాను. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఇద్దరు పౌరాణిక పురాణ పురుషులు, ఇద్దరు నీలమేఘ శ్యాములు, ఆజానుబాహులు. ఆ పిల్లలకి నెమలి పింఛం వాళ్ళిద్దరు ఎవరికుందో తెలియక వాళ్ళు తికమక్కలు పడుతూ ఉన్న ఈ సమయంలో ఖచ్చితంగా నెమలి పింఛం శ్రీకృష్ణుడికే ఉంటుంది అని రుజువు చేసేదానికే నా తపన, నా ఆతృత, నా ఆరాటం, నా కళా పోరాటం అని మనం చేసుకుంటున్నాం. కళా పోషకులారా, కళా ప్రదాతలారా, కళాభిమానులారా, కళాకారులారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో BN Reddy Abhinaya arts అంటే ఈ పాటికి అందరికీ తెలుసు. ఈ 24 సంవత్సరాల్లో మన కార్యక్రమాలు మహతిలో జూలై 20వ తారీఖు నుంచి 28వ తారీఖు ఉదయం 9:30 నుంచి రాత్రి 9:30 దాకా ఇక్కడే జరుగుతున్నాయి పై ప్రకటించిన కార్యక్రమాలన్నీ. కనుక నన్ను పలకరించాలనుకున్న వాళ్ళు, నాతో ఏమైనా కళాకారులు కానీ కళాప్రియులు కానీ మాట్లాడాలనుకున్న వాళ్ళు నా నెంబర్కు ఫోన్ చేసి నన్ను మీ ఒక ఉత్సాహకరమైన మాట, ఒక ప్రోత్సాహకరమైన మాట, దేవేంద్రుడి చేతిలో వజ్రాయుధం కన్నా గొప్పది, మహావిష్ణువు చేతిలో సుదర్శన చక్రం కన్నా ఇంకా గొప్పది. కనుక నన్ను ప్రోత్సహించండి, ఉత్సాహపరచండి. నన్ను అభిమానం అనేది మీ గుండెల్లో నేను ఎప్పుడో 20 ఏళ్ళకి ముందే గూడు కట్టుకున్నాను కాబట్టి నా కార్యక్రమాల గురించి 10 మందికి తెలియపరిచి కళను బతికించుకుందాం, కళాకారులుగా మిగిలిపోదాం. కళే జీవితం, కళే సర్వస్వం. నా నెంబరు 9581154667. BN Reddy, వ్యవస్థాపక కార్యదర్శి, Abhinaya arts, తిరుపతి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.